మలాకీ 4వ అధ్యాయము ఆఖరి 3 వచనాలు, 4, 5, 6 వచనాలు కూడా ధ్యానించుకుందాం. దాంతో మలాకీ గ్రంథ ధ్యానం కూడా ముగిసిపోతుంది. అయితే దాంట్లో ఉన్న విషయాల్ని ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మీరు చదువుకున్నప్పుడు కూడా విన్నదాన్ని బట్టి ఆ లైన్లోనే ఉండాలి. రాంగ్ రూట్లో వెళ్లకుండా జాగ్రత్తగా ఉంటుంది. సంఘం ద్వారా విన్నప్పుడు, కట్టడలను అనుసరించి విన్నప్పుడు ఆ రీతిగా ఉంటుంది. అయితే పై వచనంలో, పై 4వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు వస్తాడని, ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం ఉంటుందని, ఆయన రెక్కల కింద ఆరోగ్యం ఉంటుందని, యేసుక్రీస్తు ప్రభు నీతి సూర్యుడని, తాను నీతిని పాటిస్తూ అనీతిమంతుల్ని నీతిమంతులుగా తీర్చడానికి వస్తాడు. తాను నీతిని పాటిస్తూ అంటే పాపమునకు వచ్చే జీతము మరణము, అది దేవుని యొక్క నీతి. మనమంతా పాపులము, మనం చనిపోవాలి. అయితే పాపి అయిన మానవుణ్ణి మరణము నుంచి విడిపించి తర్వాత పాపి అయిన మానవుణ్ణి నీతిమంతుడిగా తీర్చాలంటే పాపము లేని యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క నీతి విధిని అనుసరించి, ధర్మశాస్త్రం యొక్క నీతి విధిని అనుసరించి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు వచ్చి మన పాపముల కొరకు శిక్ష తానే భరించి తన శరీరంలో రక్తము కార్చి సమాధిని జయించి మానవాళి పాపాన్ని పరిహరించాడు. ఎందరైతే ప్రభువైన యేసుక్రీస్తును ఆశ్రయించారో, యేసుక్రీస్తు ప్రభును రక్షకుడిగా ప్రభువుగా అంగీకరించినారు, పాప క్షమాపణ పొందినారు, వారు నిత్యజీవం అనే వరం పొందారు, వారు నీతిమంతులుగా తీర్చబడ్డారు. పాపపు రోగం పోయింది, హృదయం మార్చబడింది, నూతన స్వభావం వారికి ఇవ్వబడింది. ఇక నుంచి దేవుని యొక్క వాక్యాలు, దేవుని యొక్క ఆజ్ఞలు, అన్నిటిని హెచ్చరికలు అన్నీ కూడా హృదయం అనే పలకల మీద పరిశుద్ధాత్మ చేత రాయబడుతున్నాయి. అందుకనే చదువుకుని సరిగా అర్థం చేసుకుని వాటిని హృదయాల్లో ముద్రించుకోవాలి. సంఘము ద్వారా విని వాటిని సరిగా గ్రహించి వాటిని గుర్తుపెట్టుకోవాలి. ఈ విధానంలోనే మీకు సంఘంగా ఈ విషయాలన్నీ నేర్పడం జరుగుతుంది. కేవలం జ్ఞానాన్ని బోధించాలని కాదు, కానీ ఆ జ్ఞానం పొందిన వారమై ఆ ప్రకారం దేవుని సేవించాలని, ఆ ప్రకారం దేవునికి అంగీకారమైన జీవితం మనం జీవించాలని సంఘము ద్వారా ఒక ఉద్దేశంతో ఈ విషయాలన్నీ మీకు బోధింపబడుతున్నాయి. అది నేటి దినాల్లో కాంపిటీషన్ అయిపోయింది. ఆ సంఘం బాగా చెప్తుంది, ఈ సంఘం బాగా చెప్తుంది, ఏవేవో చెప్పి ఏవేవో చెప్పారు. ఇంత చెప్పేది దేని కొరకంటే తిరిగి దాన్ని పాటిస్తున్నారో లేదో. మన దగ్గర కొంతమంది అయినా విన్న వాటన్నిటినీ కూడా వారు తిరిగి చెప్పగలుగుతున్నారు, నెక్స్ట్ మీటింగ్లో ప్రార్థనలో చెప్పగలుగుతున్నారు. అట్లా ఉండటం మాత్రమే కాదు కానీ దేవుని సేవ చేస్తున్నారో లేదా అనేది కూడా చూసుకోవాలి, చూడాలి. సో కనుక మీరంతా సహకరిస్తున్నారు, మీరంతా ఆ రీతిగా చేస్తున్నారు, ధన్యులు. సో మిగిలిన వారందరి కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి, చేసి అందరూ కూడా ఆ పద్ధతిలోకి రావాలి. అయితే ఇక్కడ 4వ వచనంలో ఏముందంటే, హోరేబు కొండ మీద ఇశ్రాయేలు కొరకై నేను నా సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమును, దాని కట్టడలను, విధులను జ్ఞాపకము చేసుకోండి. సీనాయి పర్వతం మీద అయినా హోరేబన్న ఇక్కడ ఒకటే ఉంటుంది దాని పేరు. కాబట్టి ఈ హోరేబు కొండ మీద దేవుడు తనకి పలకల్ని ఇచ్చాడు. ఏం పలకలు ఇచ్చాడు? ఆజ్ఞల పలకల్ని ఇచ్చాడు, ధర్మశాస్త్ర పలకల్ని ఇచ్చాడు. ధర్మశాస్త్రంలో ఏముందంట? ధర్మశాస్త్రంలో ఏముంది? దాని మలాకీ 4:4 మనం చదివినప్పుడు హోరేబు కొండ మీద, ఏ కొండ మీద? హోరేబు కొండ మీద. ఎవరికి? ఇశ్రాయేల్ అందరి కొరకు ఏమిచ్చాడు? తన సేవకుడు మోషే ద్వారా ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమును, దాని కట్టడలను, ధర్మశాస్త్రము దాని కట్టడలను, దాని విధులను జ్ఞాపకము చేసుకొనుడి. అంటే ఎప్పటికప్పుడు దాన్ని ముందుగానే నేర్చుకోవాలి, తర్వాత వాటిని నేర్చుకోవాలి. తర్వాత అవసరం వచ్చినప్పుడల్లా కూడా దాన్ని జ్ఞాపకం చేసుకుని ఆ ప్రకారం జీవించటం, దేవుని సేవించటం ఉండాలి. ధర్మశాస్త్ర ప్రకారం, ధర్మశాస్త్ర సంబంధమైన కట్టడల ప్రకారం, విధులు అంటే డ్యూటీస్, చేయవలసిన విధులు, పనులు, ఆ ప్రకారం చేస్తేనే దేవుడు అంగీకరిస్తాడు. చూడండి, ద్వితీయోపదేశకాండం 4:10లో చదవండి. ద్వితీయోపదేశకాండం 4:10లో ఏముంది చదవండి త్వరగా.
నీవు హోరేబులో నీ దేవుడైన యెహోవా సన్నిధిని నిలిచియుండగా, యెహోవా నా యొద్దకు ప్రజలను కూర్చుము, వారు ఆ దేశం మీద బ్రతుకు దినములన్నీయు నాకు భయపడ నేర్చుకొని తమ పిల్లలకు నేర్పునట్లు వారికి నా మాటలను వినిపించెదనని ఆయన నాతో చెప్పిన దినమును గూర్చి వారికి తెలుపుము.
చూసారా, ఇక్కడ ఏంటంటే హోరేబు కొండ మీద ఇచ్చిన దాన్ని ఏం చేయాలంట?
ఏం ఒక్కొక్కటి చదవమ్మా.
వారు ఆ దేశం మీద బ్రతుకు దినములన్నీయు.
ఎక్కడండి? వారు దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చిన కనాను దేశంలో నివసించేటప్పుడు
నాకు భయపడ నేర్చుకొని.
ఏమి నేర్చుకోవాలంట? భయపడి నేర్చుకోవాలి.
భయపడ
కాబట్టి ఎలాగూ వారు ఐగుప్తులో ఉన్నప్పుడు దేవుని భయం లేదు కాబట్టి ఏదో శరీర సంబంధమైన జీవితం ఎక్కువ జీవిస్తూ వచ్చారు. కేవలం మా దేవుడు ఎవరో వారి దేవుడు ఎవరో ఎరుగుదురు తప్ప వారికి కట్టడలు లేవు, నియమాలు లేవు, ఆజ్ఞలు లేవు, ఏమీ లేవు. ఆ లోక సంబంధమైన చట్టానికి, ఐగుప్తు చట్టానికి వారు లోబడి ఆ ప్రకారం ఐగుప్తులో జీవిస్తూ వచ్చారు. అందుకనే వారిని వేరు చేసి శ్రేష్టమైన దేశాన్ని ఇచ్చి మోషే లాంటి సేవకులను ఏర్పాటు చేసుకుని దేవుని చిత్తాన్ని తూచా తప్పకుండా చేసేవారిని, తాను చెప్పిన మాటల్లో పొల్లైనను ఏదైనా కూడా మార్చకుండా జాగ్రత్తగా చెప్పింది చెప్పినట్టుగా చేసేవారిని ఏర్పరచుకుని ఆ ప్రకారం వారికి ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు ఎందుకు? దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండాలని. తర్వాత ఏం చేయాలమ్మా?
తమ పిల్లలకు నేర్పునట్లు వారికి నా మాటలను వినిపించెదను.
చూసారా, తాము నేర్చుకుని తమ పిల్లలకు కూడా నేర్పించాలి. మన పిల్లల విషయంలో కూడా వాక్యాన్ని నేర్పించే విషయంలో మనది బాధ్యత, అది సంఘానికి కూడా బాధ్యత. ప్రొవైడెడ్ సంఘానికి మీరు మీ పిల్లల్ని తీసుకురావాలి, మీ చిన్న పిల్లల్ని తీసుకురావాలి, మీ యవ్వన పిల్లల్ని తీసుకురావాలి. వారికి ఆ విధంగా మనం ఇప్పటి నుంచి కూడా పురుగొల్పాలి. శరీరతత్వాన్ని నేర్పినప్పుడు మనం ఏం చేస్తామంటే, లేకపోతే మానవ ప్రేమలు చూపిస్తాం చాలాసార్లు. చూపినప్పుడు వారికి ఏంటంటే శరీర సుఖాన్ని ఎక్కువ వారు కూడా అనుభవించాలని కోరుకుంటాం. మంచిదే, అలసిపోయినప్పుడు శరీర సుఖం అవసరము. సో సామాన్యంగా ఏంటంటే ఒక క్రమశిక్షణ కలిగి దైవ విషయాల్లో కూడా సమయం ఉన్నప్పుడు పిల్లల్ని ఆ రీతిగా తీసుకుని రావాలి. ఈ విధంగా మనం మన పిల్లల్ని సిద్ధపరచుకునే బాధ్యత ప్రతి కుటుంబం, ప్రతి తల్లిదండ్రుల మీద ఆత్మీయంగా కూడా ఉందన్నమాట. మన పితరులైన ఇశ్రాయేలు ఏ తల్లిదండ్రులు దైవ భయాన్ని కోల్పోయినప్పుడు దేవుని వాక్యాన్ని వారు లక్ష్య పెట్టలేదు. ఎప్పుడైతే ఆజ్ఞల్ని కట్టడల్ని పాటించలేదో, విధులను నిర్వహించలేదో, తర్వాత వారు వారి పిల్లలు కూడా నష్టపోతూ వచ్చారు.
కాబట్టి మనం అలాగనే ఉండకుండా జాగ్రత్తగా క్రీస్తునందు మనకి ఉచితంగా రక్షణ ఇచ్చాడు, పరిశుద్ధాత్మనిచ్చినాడు, అన్ని సదుపాయాలు దేవుడు మనకు చేశాడు. తన వాక్యాన్ని కేవలం ఏదో ధర్మశాస్త్రమైన పదాజ్ఞలు కొన్ని ఆజ్ఞలు కాకుండా ఇప్పుడు బైబిల్ అంతా మనకుంది. దీంట్లో ఉన్న సంగతులు గతించినవి, జరుగుతున్నవి, ఇంకా జరగవలసినవంతా, ఈ లోకంలో జరగవలసినవి, ఈ లోకం గతించిన తర్వాత జరగవలసినవి అన్నీ కూడా రాస్తున్నాయి. వాటిని శ్రద్ధగా నేర్చుకుని ఆ ప్రకారము మనం ప్రవర్తిస్తూ మనం దేవుని యొక్క భయభక్తులు కలిగి ఉంటూ జాగ్రత్తగా ఉంటూ దేవుని యొక్క కట్టడలు నేర్చుకుంటూ ఆ ప్రకారం దేవుని సేవ చేస్తూ దేవుని విధులను గైకొంటూ మనం ఉండాలన్నమాట. అయితే ప్రతికూల పరిస్థితులు అవి వస్తూ ఉంటాయి, వీటన్నిటిని కూడా జయించుకుంటూ వెళ్ళిపోవాలి. అవన్నీ ఉన్నంతకాలం కొంతకాలం అట్లా ఉంటుంది, బట్ విడుదల పొందుతూ రావాలన్నమాట. అందుకనే అపోస్తలులు పౌలు లాంటి వాళ్ళని చూసినప్పుడు వారు జైల్లో ఉన్నప్పటికీ, సంఘం నుంచి దూరం అయిపోయినప్పటికీ, సంఘానికి రాకుండా వారు బంధింపబడినప్పటికీ కూడా అక్కడ చేసిన పని ఏంటంటే దేవుని సేవ. ఆ సమయంలో ఆయన ఉత్తరాలు రాసుకుంటూ కూర్చున్నాడు. ఎఫెసీయులకి, రోమీయులకి, గలతీయులకి, ఫిలిప్పీయులకి ఇవన్నీ రాశాడు. అయితే దేవుని ఉద్దేశాలు అలా ఉంటాయి. చెరసాలలో పెట్టకపోతే ఎప్పుడు ప్రజల మధ్యలో పరిచర్య చేస్తాడు, అక్కడ ఉంటే మనకు కూడా ఉపయోగకరంగా ఉంటుందని దేవుడు చెరసాలలో కూడా వాళ్ళని పంపించి ఆ రీతిగా దేవుడు వాడుకున్నాడు. మోషే ఆనాడు కొండ మీదకి వెళ్ళి ఎంతో ప్రయాసపడ్డాడు వాళ్ళ కొరకు. ఎక్కి వెళ్ళటం అదంతా కూడా సేవకులు ఎంతో కష్టపడుతూ వచ్చారు. దేవుడు తరతరాలకి వారిని ఒక నిబంధనగా వాడుకోవటానికి, నియమాలన్నీ కూడా తెలియచేయటానికి వారిని ఆ రీతిగా కష్టమైన క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా వాడుకుంటూ వచ్చారు. కాబట్టి ఆ విధంగా మోషే తిరిగి వాళ్ళకి ఆ ద్వితీయోపదేశకాండం 4:10 చెప్తున్నాడు, మీకు మీరు మాత్రమే కాదు, మీరు నేర్చుకుని భయభక్తులు కలిగి ఉండి మీ పిల్లలకు కూడా నేర్పించాలి, ఇది మీ బాధ్యత అని చెప్పాడు అన్నమాట. తర్వాత 5వ వచనం చదవమ్మ ఇక్కడ 4:5.
యెహోవా నియమించిన భయంకరమైన ఆ మహాదినము రాకమునుపు నేను ప్రవక్తయగు ఏలియాను మీ యొద్దకు పంపుదును.
ప్రవక్త ఏలియాను యేసుక్రీస్తు ప్రభు రావటానికి ముందుగా ఏలియా యోహాన్ లాగా వచ్చాడు, బాప్తిస్మం ఇచ్చి యోహాన్ లాగా వచ్చాడు. మళ్ళీ ఆఖరిలో కూడా వస్తారు ఇద్దరు ఒలివ చెట్లు, బహుశా మోషే ఏలియా కూడా వస్తూ ఉంటారు. మహాశ్రమల కాలంలో వారు వస్తారు. ఈ లోకంలో వారు అద్భుతాలు చేస్తూ ఉంటారు దేవుని పక్షంగా.
వారిని కూడా హింసిస్తూ ఉంటారు. ఆ విధంగా మహాదినము రాకముందు ఆ విధంగా వస్తారు. యోవేలు గ్రంథంలో కూడా మాట ఉంటుంది కదా, 2:31 చదువమ్మా. యోవేలు 2.
యెహోవా యొక్క భయంకరమైన ఆ మహాదినము రాకముందు సూర్యుడు తేజోహీనుడగును, చంద్రుడు రక్తవర్ణమగును.
ఏమవుతాడండి సూర్యుడు? ఏమవుతాడంటే యెహోవా మహాదినం అంటే ఇక లోకానికి శ్రమ, సంఘం ఎత్తబడుతుంది. తర్వాత మిగిలిన వారందరికీ కూడా మహాశ్రమ. సూర్యచంద్రులు కూడా వారికి ప్రకాశం ఇవ్వరు. అక్కడ భయంకరమైన శ్రమలు ఉంటాయి. అటువంటి భయంకరమైన శ్రమల నుంచి మనల్ని తప్పించాడు. అందుకనే మనకి యెహోవా దినం అంటే ప్రభు దినం. ఆదివారము దేవుని సన్నిధికి వచ్చి దేవుని ఉగ్రత నుంచి తప్పించుకున్నవారు వారు ఈ ప్రకృతి సంబంధమైన సూర్యచంద్రులు ప్రకాశించినా ప్రకాశించకపోయినా మనకు సంబంధం లేదు. కానీ నీతి సూర్యుడు మన మీద ఉదయించాడు, మన మీద ప్రకాశింపజేస్తున్నాడు. ఆయన ఉదయపు కాంతిలో, వెలుగు కాంతిలో ఎప్పుడు కూడా ఆయన సన్నిధిలో మనం కొనసాగే వారికి ఉండాలి. ఆయన ప్రసన్నత మనం ఆయన మందిరంలో చూడగలుగుతాం, వాక్యము ద్వారానే చూడగలుగుతాం. అందుకనే మనం రావాలి, ప్రభు దినము వస్తాం. సో మిగిలిన దినాల్లో కూడా వచ్చి ఈ సంగతులన్నీ కూడా నేర్చుకోవాలి. ఆదివారం టు ఆదివారం అంటే మనకు సరిపోదు. కాబట్టి ఆ దినాల్లో కూడా శనివారం టు శనివారం వచ్చేవారు నష్టపోతూ వచ్చారు వారు. అందుకనే వారంతా కొన్ని వాటికి ఇచ్చి వాటిని కంఠస్థం చేయమంటే కూడా చేయలేకపోతూ వచ్చారు. అందుకనే మనకు అనుదినము కూడా ఆ రీతిగా ఇచ్చాడు కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కొంతమంది డ్యూటీలకు వెళుతున్నారు, వెళ్ళినప్పటికీ కూడా వారు శ్రద్ధగా వ్యక్తిగతంగా చదువుకుంటూ చదువుకున్న వాళ్ళకి మెసేజ్ ఒక రకంగా అందదు. కాబట్టి ఇలాగా ఏదో రకంగా సంఘం ద్వారా మేము ఇచ్చినప్పుడు వాటన్నిటిని కూడా సద్వినియోగం చేసుకోవాలి. దానియేలు గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది చూడండి, 9:26. దానియేలు 9:26.
ఈ 62 వారములు జరిగిన పిమ్మట ఏమీయూ లేకుండా అభిషిక్తుడు నిర్మూలము చేయబడును. వచ్చినట్టి రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణమును పరిశుద్ధ ఆలయమును నశింపజేయుదురు. వారి అంతము హఠాత్తుగా వచ్చును మరియు యుద్ధ కాలాంతం వరకు నాశనము జరుగునని నిర్ణయింపబడెను.
చూసారండి. కాబట్టి ఏమేమి జరుగుతున్నాయి? దానియేలు గ్రంథంలో కూడా దానియేలుకి భవిష్యత్ జ్ఞానాన్ని దేవుడు దయచేస్తూ వచ్చాడు. ప్రభు దినము వారికి నాశనాన్ని తటస్థిస్తుంది. ప్రభు దినం మనకి రక్షణకరంగా ఉంటుంది, మహిమకరంగా ఉంటుంది, నిత్య జీవానికి దారితీస్తుంది. ప్రభు దినం ప్రతి ఆదివారం కూడా, అంటే యేసుక్రీస్తు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన దినం, విజయం వచ్చిన దినం. అప్పటి వరకు కూడా శ్రమపడ్డాడు యేసు ప్రభు. మనుషుల అధికారంలో ఉంటూ వచ్చాడు. మరి మనుషులు చే నిందల్ని తాను భరిస్తూ వచ్చాడు. వారి తీర్పులు తనకి విరోధంగా తీర్పు తీర్చేవానికి తీర్పు తీర్చారు వాళ్ళు. జీవాధిపతిని వారు చంపారు. కనుక ఆ విధంగా చేసి వారందరూ కూడా ఉగ్రతను మూటగట్టుకున్నాడు. అయినప్పటికీ కూడా విరోధులందరికీ కూడా అవకాశం ఇస్తున్నాడు. ఎందుకు రెండవ రాకడ ఆలస్యం చేస్తున్నాడు? ఎందుకు ఈ ప్రవచనాలన్నీ ఇంకా నెరవేరట్లేదు అంటే ఇంకా అనేక మంది రక్షణ పొందాలి. చూడండి, రెండవ పేతురు 3వ అధ్యాయము 13వ వచనం చదవండి.
అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును.
అనేకులు ఇంకా మారు మనసు పొందాలని ఆయన రాకడ ఆలస్యం చేస్తున్నాడు అనే మాట ఎన్నో వచనం? అనేకులు ఇంకా రక్షణ పొందాలి అనే మాట చూడండి.
9వ వచనం.
9వ వచనం చదవండి అమ్మా.
కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభు తన వాగ్దానమును గురించి ఆలస్యం చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారుమనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
ఎందుకంటే ఆలస్యం చేస్తున్నాడంటే అందరూ మారు మనసు పొందాలి. ఎందుకంటే ఇంకా విశ్వసించిన వారు కూడా పరిపక్వతలోకి రావాలి. చూడండి, అదే అధ్యాయము 14వ వచనం చదవము.
ప్రియులారా, వీటి కొరకు మీరు కనిపెట్టువారు గనుక శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కలంకులుగాను నిందారహితులుగాను కనపడునట్లు జాగ్రత్త పడుడి.
అదే వీటి కొరకంటే నూతన భూమి నూతన ఆకాశం కొరకు మనం సిద్ధపడుతున్నాం కనుక, యేసు ప్రభు రెండో రాకడ కొరకు నిరీక్షిస్తున్నాం కనుక మనం ఏం చేయాలంటే శాంతం గలవారే ఆయన దృష్టికి నిష్కలంకులుగాను నిందారహితులుగాను కనబడాలి.
నిష్కలంకు.
అనుదినము కూడా ఆయన దృష్టికి కనబడాలి, మానవ దృష్టికి కనబడవచ్చు. నేను చెడు చేసి మీ దృష్టికి మంచివాడిని బిహేవ్ చేయొచ్చు, బట్ నా ప్రవర్తన అంతా కూడా ఆయన చూస్తూ ఉంటాడు. నిందారహితులుగా ఉండాలి, నిష్కలంకులుగా ఉండాలి. సరే, ఏదైనా పొరపాటు జరిగినప్పుడు ఒప్పుకుని యథార్థంగా ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడి ఒప్పుకోవాలి. యేసు రక్తం కడిగి పవిత్రపరుస్తుంది. తర్వాత అటువంటి పనులు చేయకుండా ముందుకు సాగుతూ రావాలి. ఎవరు కూడా పరిపూర్ణులు కాదు కాబట్టి పరిపూర్ణతలోకి వెళ్ళాలి. 15వ వచనంలో ఏముంది?
మరియు మన ప్రభు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనదని ఎంచుకొనుడి. అలాగూ మన ప్రియ సహోదరుడైన పౌలు కూడా తనకు అనుగ్రహింపబడిన జ్ఞానం చొప్పున మీకు వ్రాసి ఉన్నాడు.
వీటిని రాసి ఉన్నాడు. కాబట్టి వీటన్నిటినీ కూడా భక్తులు విశ్వాసముతో భక్తులు పౌలు భక్తులు అటు అనుభవ జ్ఞానంతో వారు రాసి ఉన్నారు. కాబట్టి వారు అనుభవించారు, వారి ప్రవర్తన అట్లా ఉంటుంది, వారు రాసినట్టు వారి జీవితాలు ఉంటాయి. ఈవెన్ యేసు ప్రభు కూడా అందరికీ కూడా మొట్టమొదటి ఎగ్జాంపుల్ పెట్టారు, చెప్పింది చేశారు ఆయన. కాబట్టి మనం కూడా ఆ విధంగా సిద్ధపడాలి. సామాన్యులు లెక్కలేని వారు అంటే కాదు. దేవుడు మోషే దగ్గర నుంచి ఏం కోరుతున్నాడో తన ప్రజల దగ్గర నుంచి కూడా అదే కోరాడు. దేవుడు తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు దగ్గర నుంచి ఏం కోరాడో మన దగ్గర కూడా అదే కోరుతున్నాడు. తన కుమారుడైన యేసు ప్రభు తండ్రికి ఎంత విధేయత చూపించాడో మనకు కూడా ఇవన్నీ నేర్పించి మన పాపాన్ని పరిహారం చేసి ప్రక్షాళన చేసి మనం కూడా దాని న్యాయ విధుల్ని కట్టడిని పాటించాలని, దాన్ని తన సేవ చేయాలని, అన్నిందులుగా తన ఎదుట మనం ఉండాలని, నిష్కలంకులుగా ఉండాలని కోరుతున్నాడు. ఇవన్నీ మనం ఆ రీతిగా అవటానికి కావాల్సిన సదుపాయాలన్నీ అందుబాటులో పెట్టాడు. భక్తి లేనప్పుడు, భయం లేనప్పుడు, లేఖనాలను చదువుకోవాలి, నేర్చుకోవాలని శ్రద్ధ లేనప్పుడు ఆ విధంగా మనం నష్టపోయే అవకాశాలు ఉంటాయి. సో అలా లేకుండా మనం జాగ్రత్తగా ఉందాం. మనమే కాదు, మన పిల్లల్ని సిద్ధపరచాలి. పిల్లలే కాదు, సంఘంలో ఉన్న కుటుంబాలను సిద్ధపడాలి. సార్వత్రిక సంఘంలో ఉన్న వారందరూ కూడా ఆ రీతిగా సిద్ధపడాలి. ప్రార్థనలోకి వెళ్దాం.